ఇక స్కామ్ సోర్సింగ్, బడాబాబులకు ఆదాయ వనరుగా అవుట్సోర్సింగ్. రాష్ట్రంలో 900 ఏజెన్సీలు, నేతలు ఐఏఎస్ల బినామీలవే కొన్ని, 25,000 మంది బోగస్ ఉద్యోగులు. నెలలోగా లెక్కలు తేల్చే పనిలో ఆర్థిక శాఖ. గత 10 ఏళ్లుగా ఏజెన్సీల లెక్కల్లో గోల్మాల్. లేని ఉద్యోగులకు జీఎస్టీ చెల్లిస్తున్న సర్కార్. రెగ్యులర్ ఉద్యోగులు కూడా రెండేసి కొలువుల్లో రెండు జీతాలు తీసుకుంటున్న వారు 600 పైనే, 600 మంది పైనే. జీతాలతో పాటు జీఎస్టీలో ఏజెన్సీల దోపిడీ, ఈపీఎఫ్, ఈఎస్ఐ, జీఎస్టీ నిధులు తీసుకుంటూ ఉద్యోగులకు సకాలంలో చెల్లించని వైనం. అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటుకు అడ్డుపుల్లా, అవుట్సోర్సింగ్ ముసుగులో భారీ కుంభకోణం. ఈ అవుట్సోర్సింగ్ దేనికి ఉంటుంది రా భయ్? దోచుకోవడానికి. ఎవడు దోచుకుంటాడంటే మంత్రుల అనుచరులు, ఎమ్మెల్యేల అనుచరులు, వీళ్ళ అనుచరులే దోచుకోవడానికి ఇది ఒక వెసులుబాటు. రాజకీయ నాయకులు, ఐఏఎస్లు, ప్రభుత్వ ఉన్నతాధికారులు కొందరు అవుట్సోర్సింగ్ లో ఆదాయ మార్గాలు వెతుక్కుంటున్నారు. ఇప్పటికే నిర్వర్తిస్తున్న పదవులు, ఉద్యోగాలతో వచ్చే రాబడి చాలదనుకున్నారేమో, బినామీలతో ఏజెన్సీలు పెట్టించేశారు. తాత్కాలిక ఉద్యోగులు నియమించుకునే అవుట్సోర్సింగ్ పద్ధతిని ఆదాయ వనరుగా మార్చేసుకున్నారు. మరికొందరేమో ఆయా ఏజెన్సీలో వాటాలు పెట్టుకున్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల లెక్కలు చూసి వారికి జీతాలు చెల్లించే స్థాయిలో ఉన్నవారు, లేదంటే ఉద్యోగ నియామకాలు, జీతాల లెక్కలను ప్రభావితం చేయగలిగే హోదాలో ఉన్న వారిలోనే కొందరు ఇలా బినామీ ఏజెన్సీలు వాటాలను ఏర్పాటు చేసేసుకున్నారు. ఇక ఈ ఏజెన్సీల లీలో అన్నీ ఇన్ని కావు. కొన్ని ఏజెన్సీల్లో వాస్తవంగా పనిచేసే ఉద్యోగుల కంటే రికార్డులో ఉండేవారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఏజెన్సీలు తీసుకునే సొమ్ములకు ఆయా ఏజెన్సీలు ఉద్యోగులకు చెల్లించే మొత్తాలకు పొంతనే ఉండదు. గత 10 ఏళ్లుగా జరుగుతున్న ఈ గోల్మాల్ లెక్కలను బయటకు తీసి అక్రమంగా జీతాలు పొందిన వారి నుంచి సొమ్ము రికవరీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇకపై అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ను ఏర్పాటు చేసి ఉద్యోగులందరికీ దాని పరిధిలోకి తెస్తామని వెల్లడించింది. కానీ ఈ ప్రక్రియ కూడా ప్రస్తుత ఏజెన్సీల వెనుక ఉన్న బడా బాబులు ప్రక్రియను ముందుకు సాగకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఎందుకు అంటే దోపిడీ చేయడానికి వీళ్లకు వెసులుబాటు లేకుండా పోతుంది, దోసుకునేందుకు అవకాశం లేకుండా పోతుందని దొంగలు చేసే పనులు. గతంలో కొన్ని జిల్లాలోని కలెక్టర్లు, జిల్లా ఉపాధి కల్పన అధికారులు కూడా వాటాలు మాట్లాడేసుకున్నట్లు సమాచారం. ఇప్పుడు కూడా కొందరు వాటిని కొనసాగిస్తున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి revanthreddy ఆదేశాలతో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల లెక్కలు తేల్చడంపై దృష్టి పెట్టిన అధికారులు శాఖల వారీగా ఎంతమంది పనిచేస్తున్నారు, వేతనాలు తీసుకుంటున్న వారు ఎంతమంది, రికార్డులో ఉంటూ కార్యాలయాల్లో కనిపించని ఉద్యోగులు ఎంతమంది అన్న వివరాలను సేకరిస్తున్నారు. వేతనాల ముసుగులో భారీ కుంభకోణం జరిగినట్లు అధికారులు భావిస్తున్నారు. రాష్ట్ర పాలనను కుదిపేస్తున్న అవుట్సోర్సింగ్ వేతనాల కుంభకోణంపై మరింత లోతుగా దర్యాప్తు చేస్తే అన్ని వ్యవహారాలు బయటకు వస్తాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక లెక్కలు తేల్చే పనిలో ఆర్థిక శాఖ. అవుట్సోర్సింగ్ ఏజెన్సీల నుంచి వచ్చే లెక్కలకు ప్రభుత్వం చెల్లించే వేతనాలకు మధ్య ఉండే వ్యత్యాసాలను జనవరి 26 లోపు తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఆర్థిక శాఖ చేపట్టిన విచారణలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులే కొన్ని విభాగాల్లో ఒక్కో వ్యక్తి 2 వేతనాలు తీసుకుంటున్నట్లు గుర్తించారు. ఈ తరహా ఉద్యోగులు 600 మందికి పైగా ఉన్నట్లు అధికారులు అంచనాకు వచ్చారు. ఇక అవుట్సోర్సింగ్ లో సుమారు 25,000 మంది బోగస్ ఉద్యోగులు ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. వీరి పేరుతో జరిగిన వేతనాల చెల్లింపుల నుంచి ఎవరు లబ్ధి పొందారనే లెక్కలు కూడా తీస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగం దొరకడమే గగనమైన తరుణంలో ఒకే వ్యక్తి వేర్వేరు ప్రభుత్వ విభాగాల్లో ఐడీలు మార్చి 2 వేతనాలు తీసుకుంటున్నట్లు ఆర్థిక శాఖ విచారణలో వెలుగు చూస్తుంది. కొన్ని కార్పొరేషన్లు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా చెల్లింపులు చేసే విభాగాలు, గ్రామీణాభివృద్ధి శాఖ, వైద్య విధాన పరిషత్, విద్యుత్ వంటి విభాగాల్లో ఈ తరహా మోసాలకు పాల్పడినట్లు తేలింది. చెక్ రూపంలో వేతనాలు ఇచ్చే చోట ఆధార్ డేటా అనుసంధానం కాని విభాగాల్లో ఉద్యోగి ఐడిని మాత్రమే చూపి వేతనాలు పొందుతున్నట్లు గుర్తించారు. ఇక ఫారిన్ సర్వీస్ పేరుతోనూ అటవీ శాఖ, పురపాలక శాఖ, నీటిపారుదల విభాగాల్లో ఈ తరహా ఉద్యోగులు 2 వేతనాలు పొందుతున్నారని తేలింది. పూర్తి విచారణ జరిపిన తర్వాత ఇలాంటి ఉద్యోగుల మీద రెవెన్యూ రికవరీ చట్టాన్ని ప్రయోగించేందుకు అధికారులు సన్నద్ధమవుతున్నారు. వారి నుంచి సొమ్ములు రాబట్టుకుంటామని ఆర్థిక శాఖ అధికారి ఒకరు తెలిపారు. ఇక బోగస్ ఉద్యోగాలు 25,000కు పైనే. అవుట్ సోర్సింగ్ పేరుతో జరిగిన అక్రమాలకు అంతే లేకుండా పోయింది. రాష్ట్రంలో సుమారు 900 ఏజెన్సీలు ఉండగా వాటి పరిధిలో పనిచేస్తున్నట్లు చూపిస్తున్న సంఖ్యకు వాస్తవ సంఖ్యకు సుమారు 25,000 వరకు తేడా ఉంది. అంటే వీరంతా బోగస్ ఉద్యోగుల పేరుతో వేతనాలు పొందుతున్నట్లు గుర్తించారు. విచారణ కొనసాగుతుండటంతో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. నకిలీ లెక్కలతో ప్రభుత్వ నిధులు డ్రా చేసుకున్న వ్యక్తులు, సంస్థలను గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ తరహా మోసాలు జరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు చూపే లెక్కలకు పొంతన కుదరడం లేదు. హాజరు రిజిస్టర్లు, మాన్యువల్ ఎంట్రీలు, నకిలీ సంతకాల ద్వారా వేతనాలు పొందుతున్నట్లు విచారణలో తేలింది. ఇంత సాంకేతికత అందుబాటులో ఉన్నప్పటికీ కొన్ని శాఖల ఏజెన్సీలతో కుమ్మక్కై మాన్యువల్ రిజిస్టర్ల పేరుతో వేతనాల కుంభకోణానికి పాల్పడినట్లు తెలుస్తుంది. పురపాలక శాఖలో పారిశుద్ధ్య కార్మికులు, డ్రైవర్లు, టెక్నికల్ సిబ్బంది ముసుగులో సుమారు 8,000 మంది వరకు నకిలీ ఉద్యోగులు ఉన్నట్లు సమాచారం. ఇక వైద్య ఆరోగ్య శాఖలో అవుట్ సోర్సింగ్ విధానంలో నర్సింగ్, పేషెంట్ అటెండర్లు, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్లు సుమారు 5,000 మంది వరకు ఉన్నట్లు సమాచారం. విద్యాశాఖలో క్లర్కులు, అదేవిధంగా విద్యాశాఖలో ఇక వైద్య ఆరోగ్య శాఖలో అవుట్సోర్సింగ్ విధానంలో నర్సింగ్, పేషెంట్ అటెండర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు సుమారు 5,000 మంది వరకు ఉన్నట్లు సమాచారం. విద్యాశాఖలో క్లర్కులు, ఆఫీస్ సబార్డినేటర్లు, బోధనేతర సిబ్బంది, డేటా ఎంట్రీ ఆపరేటర్లు సుమారు 3,000 మంది రెవెన్యూ శాఖలో సర్వేయర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, అటెండర్ల ముసుగులో సుమారు 2000 మంది, విద్యుత్ ఇతర మౌలిక వస్తువుల విభాగాల్లో లైన్మెన్లు, హెల్పర్లు, సూపర్వైజర్లు వంటి ఉద్యోగాల్లో సుమారు 3000 మంది నకిలీ ఉద్యోగులు ఉన్నట్లు సమాచారం. గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, పౌర సరఫరాలు, నీటిపారుదల వంటి శాఖల్లోనూ అవుట్సోర్సింగ్ పేరుతో సుమారు 4000 మంది బోగస్ ఉద్యోగులు ఉన్నట్లు తేలింది. అన్ని శాఖల లెక్కలు తేలితే ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం కూడా ఉందని సమాచారం. తుది లెక్కలు వచ్చేటప్పటికీ బోగస్ ఉద్యోగుల సంఖ్య మరింత పెరిగే బోగస్ ఉద్యోగుల సంఖ్య కొంత మేరకు తగ్గే అవకాశం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల నుంచి శాఖల వరకు శాఖల వారీగా ఎంతమంది ఉద్యోగులు పనిచేస్తున్నారనే లెక్కలు తేలితేనే ఎంత సొమ్ము కాజేశారన్న విషయం వెలుగులోకి రానుంది. ఉన్నతాధికారులే బినామీల పేరుతో ఏజెన్సీలు నడుపుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయని అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘం నాయకులు అంటున్నారు. ఏజెన్సీలను తొలగించి ఆ కార్పొరేషన్ ద్వారా ఉద్యోగులను తీసుకుంటే ఆదాయం కోల్పోతామన్న భయంతోనే కార్పొరేషన్ ఏర్పాటుకు కొందరు అధికారులు అడ్డుపడుతున్నారని అంటున్నారు. ఇక తాత్కాలిక ఉద్యోగుల వివరాలు ఒకసారి చూస్తే ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు మొత్తం 81,341 మంది ఉన్నారు. మల్టీపర్పస్ వర్కర్స్ ఏమో 53,185 మంది, అవుట్సోర్సింగ్ టీజీఆర్టీసీ కలిపి 1,27,326 మంది, ఇక డైలీ వేజ్ ఎన్ఎంఆర్ ఇక ఎంటీఎస్ సెర్ఫ్ కలిపి 13,138 మంది, గౌరవ భృతి కింద 2,18,830 మంది, మొత్తం 4,93,820 మంది మొత్తం ఉన్నారు. ఇక ఈ విధంగా మొత్తం ఇంతమంది రకరకాలుగా లూటి చేయడం జరుగుతుందని సుస్పష్టం. ఇక రకరకాల పేరుతో లూటి, రోజువారీ వేతనం, ఎన్ఎంఆర్, గౌరవ భృతి వంటి రకరకాల పేర్లతో ఉద్యోగుల శ్రమదోపిడి తప్ప భద్రత ఉండడం లేదు. నిరుద్యోగులకు న్యాయం చేసేలా ఏజెన్సీ వ్యవస్థను రద్దు చేసి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దీనికి కొంతమంది అధికారులు అడ్డుపడుతున్నట్లు మా దృష్టికి వచ్చింది. వచ్చే మార్చి నుంచైనా ప్రభుత్వం ఏజెన్సీల లైసెన్సులను పునరుద్ధరించకుండా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే నిరుద్యోగులకు మేలు చేకూరనుంది. ఏజెన్సీలకు ప్రభుత్వం 18% జీఎస్టీ పేరుతో ఒక్కో ఉద్యోగి అంటే రెండో కేటగిరీకి సంబంధించి మీద 4,000 వృధా చేస్తుంది. కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే అది నేరుగా ఉద్యోగులకే ఇవ్వచ్చు. మొత్తానికి చేస్తున్న వ్యవహార తీరనేది వ్యవస్థని నాశనం చేయడంతో పాటు ప్రభుత్వానికి ఆర్థిక భారం పడడంతో పాటు ఎవరైతే ఉద్యోగాలు నిజంగా చేయడం జరుగుతుందో వాళ్ళకి జీతాలు తగ్గడం, ఏజెన్సీలు దోచుకోవడానికే ఈ రాజకీయ నాయకులు ఎవరైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్లు ఇలాంటి నేతలు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ ఉన్నత అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దోచుకోవడానికి మాత్రమే ఏజెన్సీలను తప్ప ఇటు ఉద్యోగులకు కానీ ఇటు ప్రభుత్వానికి మంచి చేసేందుకు కానీ లేదంటే ఆర్థికంగా మేలు చేసేందుకు మాత్రం ఏజెన్సీలు కాదు. కాబట్టి ఏజెన్సీలను ఖచ్చితంగా రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఏజెన్సీలు ఎవరైతే పని చేయకుండా ఉద్యోగ అంటే జీతాలు తీసుకోవడం జరిగిందో, లేదంటే ఒకరు పనిచేస్తూ రెండు జీతాలు తీసుకోవడం జరుగుతుందో వాళ్ళపైన ఖచ్చితంగా రికవరీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇది నిజంగా revanthreddy ఇలాంటి విషయాలపైన దృష్టి సారించడం నిజంగా ఒక మంచి పరిణామం. కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి అంశాలు కేసీఆర్ కి పట్టేవి కావు, ఆయన యొక్క టైం అనేది ఉండేది కాదు. ఎందుకంటే ప్రతిపక్ష బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తిట్టనేనికే ఆయనకు సరిపోయేది టైం.